అష్టాదశ శక్తిపీఠాలు ఎలా ఏర్పడ్డాయి? కామాఖ్య ఆలయం ఎందుకు ప్రత్యేకం? హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక చాలా ఆసక్తికరమైన పురాణాలలో ఉన్న పెద్ద కథ గురించి మాట్లాడుకోబోతున్నాం. శక్తిపీఠాలు ఎలా ఏర్పడ్డాయి, ఎందుకు ఒక్కో భాగం దేవాలయంగా మారింది, ముఖ్యంగా కామాఖ్య అమ్మవారి దేవాలయం ఎందుకు అంత పవిత్రం, చాలా సింపుల్గా స్పష్టంగా చెప్తాను. శివుడి భార్య సతీదేవి తన తండ్రి దక్షుడు వేసినటువంటి యజ్ఞానికి వెళ్తుంది. అక్కడ ఆమెకు అవమానం జరిగింది. అది తట్టుకోలేక అగ్నిలో దూకి ప్రాణాలు వదులుతుంది. ఇది తెలుసుకున్న శివుడు చాలా బాధపడతాడు. అతను సతీదేవి శవాన్ని భుజం మీద వేసుకుని లోకం మొత్తం తిరుగుతాడు. శివుడు ఇలా తిరిగితే భూమిపై సృష్టి వ్యవస్థ మొత్తం గందరగోళం అవుతుంది. అప్పుడు విష్ణువు ఇలా ఆలోచిస్తాడు, శివుడిని ఆపాలంటే సతీదేవి శరీరం తీసేయాలి. అప్పుడు విష్ణువు సుదర్శన చక్రంతో సతీదేవి శరీరాన్ని ముక్కలు ముక్కలు చేస్తాడు. అలా శక్తిపీఠాలు ఎలా అయ్యాయి? సతీదేవి శరీరం ముక్కలు భూమిపై వేర్వేరు ప్రాంతాల్లో పడతాయి. ఆ ముక్కలు పడ్డ ప్రదేశాలే అష్టాదశ శక్తిపీఠాలు. అంటే ప్రతి శక్తిపీఠంలో ఒక్కో భాగానికి సంబంధించిన పవిత్రత ఉంటుంది. కామాఖ్య దేవాలయం ఎందుకు ప్రత్యేకం? సతీదేవి యోని భాగం అస్సాంలోని నీలాచలం పర్వతం మీద పడిందని పురాణం చెబుతుంది. అక్కడే నేటి కామాఖ్య దేవాలయం ఉంది. అక్కడ విగ్రహం లేదు, యోని ఆకారంలోని రాయినే పూజిస్తారు. భక్తుల నమ్మకం ప్రకారం ఇక్కడ అమ్మవారికి ప్రతి సంవత్సరం ఋతుస్రావం జరుగుతుంది. ఆ 3 రోజులు ఆలయం మూసేస్తారు. నాలుగో రోజు పెద్ద వేడుకలు చేస్తారు. కామాఖ్య అమ్మవారి మూడు రూపాలు. పురాణం ప్రకారం కామాఖ్య అమ్మవారు మూడు రూపాల్లో కనిపిస్తారు. త్రిపుర భైరవి చెడు శక్తులు నశింపజేస్తుంది. పరమేశ్వరి సంతోషం, శాంతి ఇస్తుంది. త్రిపుర సుందరి అందం, శక్తి, ఆశీర్వాదం ఇస్తుంది. ఇందుకే కామాఖ్య దేవాలయం అత్యంత శక్తివంతమైన పీఠాలలో ఒకటిగా చెప్పబడుతుంది. ఇది తల్లి శక్తి ఎంత గొప్పదో చెప్పే కథ. శక్తిపీఠాలు స్త్రీ శక్తికి గుర్తులు. కామాఖ్య దేవాలయం సృష్టి శక్తి, మహిళా శక్తికి ప్రతీక. ఈ ఆలయాలు భారతీయ సంస్కృతిలో పెద్ద పాత్ర పోషిస్తాయి. మొత్తానికి సతీదేవి త్యాగం, శివుడి ప్రేమ, విష్ణువు రక్షణ, ఈ మూడు కారణాల వల్లే ఈ అష్టాదశ శక్తిపీఠాలు ఏర్పడ్డాయి. అందులో కామాఖ్య ఆలయం అత్యంత పవిత్రమైనది, అత్యంత ప్రత్యేకమైనది. మీరు కామాఖ్య దేవాలయం గురించి ముందే విన్నారా? మీకు ఏ శక్తిపీఠం తెలుసు? కామెంట్స్లో రాయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.